ప్రమాణం చేసిన శ్రీ ఖాదర్ బాషా గారు ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
శ్రీ హజరత్ బారా షహీద్ దర్గా పండుగ 2020.
ఇక్కడున్న జోన్లన్నింటిలో కూడా వారి ప్రత్యేక కూడా అన్ని సౌకర్యాలు కూడా వారి సూచనలు, వారి సలహాల మేరకు.
ఈ కమిటీ ఏర్పడిందో ఆ కమిటీ వాళ్ళందరికీ నా యొక్క శుభాకాంక్షలు. చాలా సంతోషం మీ అందరితో ఇప్పుడు ఇక్కడ ఉండటం. ఎందుకంటే 2014 నుంచి 19 దాకా నేను ఈ రాష్ట్రంలో మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నాను. ఆ రోజు 2014లో ఫస్ట్ టైము ఈ బారా షహీద్ దర్గా రొట్టెల పండగకి అరేంజ్మెంట్స్లో ఆ రోజు అజీజ్ గారితో మాట్లాడా, అజీజ్ మేయర్. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నాకు తెలుసు. ఫస్ట్ చూసినప్పుడు అక్కడ చెరువులో పురుగులు ఉండేవి, పురుగులు తేలుతూ ఉండేవి భయంకరంగా. సరే టాయిలెట్స్ అంటే అజీజ్ చెప్పాడు, అక్కడే టాయిలెట్స్, అక్కడ లారీలు క్లీన్ చేస్తుండేవాడు, లారీలు. అప్పుడు నేను అజీజ్తో మాట్లాడటం, ఇది ఒక పవిత్రమైన స్థలం, దీన్ని బాగా డెవలప్ చేస్తాననే ఉద్దేశంతో ఆ రోజు మాట్లాడి ఫస్ట్ ఇమీడియట్గా మొబైల్ టాయిలెట్స్ పెట్టాం. First year mobile toilets పెట్టింది టైం లేక. తర్వాత నెక్స్ట్ ఇయర్ పర్మనెంట్ టాయిలెట్స్ కట్టమని చెప్పాను. అజీజ్ గారు యాక్చువల్గా నెక్స్ట్ ఇయర్ టాయిలెట్స్ కట్టడం, ఒక హాల్ కట్టడం, తర్వాత ఇక్కడంతా సిమెంట్ రోడ్ వేయటం, తర్వాత ఘాట్. అప్పుడు ఘాట్ కూడా లేదు. I think first second రెండింటికి లేదు ఘాటు. తర్వాత నేను గోదావరి పుష్కరాలకి కన్వీనర్ని. అక్కడ దాదాపు 5.7 కిలోమీటర్లు ఘాటు కట్టాం. అంతా ఇంత కదా, 5.7 కిలోమీటర్లు గోదావరి పుష్కరాల్లో. అప్పుడు నేను అజీజ్ అన్న, ఇక్కడ కూడా మంచి ఘాటు కడతాను డిజైన్ చేయమంటే ఆయనే డిజైన్ చేశారు. ఆ ఘాటు కట్టడం జరిగింది. తర్వాత ట్రీ ప్లాంటేషన్స్ అవన్నీ చక్కగా చేశారు. ఈ విధంగా ఇక్కడ ఒక మంచి ప్రేయర్ హాల్ కట్టాలని ప్లాన్ చేశారు. ఆ ప్రేయర్ హాల్ ఆ రోజు శాంక్షన్ చేశాం. నేను ముఖ్యమంత్రి గారు కూడా ఒకసారి రొట్టెల పండుగ తీసుకురావటం, అప్పుడు 15 కోట్లు 20 కోట్లు కూడా శాంక్షన్ చేశారు. ఇలా ఇక్కడ అవన్నీ చేయటం వల్ల 2014కి రొట్టెల పండుగ ఇక్కడికి వచ్చిన వాడు 4 లక్షల మంది. 2014 ఇక్కడ రొట్టెల పండుగ వచ్చిన వాడు 4 లక్షలు. 2019కి రొట్టెల పండుగ వచ్చింది 20 లక్షల మంది. 5 లక్షలు పెరిగారు. పెరగటానికి కారణం ఏంటంటే ఏర్పాటు చేసిన వసతులే. ఎందుకంటే ఆ రోజు వచ్చేవాడు అడిగాను నేను, చాలా మంది అడిగాను, మీరు పోయినసారి వచ్చారు కదా, ఎందుకంటే అందరూ పెద్దవాళ్ళు వచ్చేవాడు, పిల్లలు వచ్చేవాడు కాదు.
వాళ్ళతోటి పిల్లలు వచ్చేవాళ్ళు కాదు. నేను వాళ్ళు అడిగితే మీరే వస్తున్నారు, మీ పిల్లలు రావట్లేదంటే, సార్ లాస్ట్ టైం మా పిల్లలు వచ్చారు, ఇక్కడ ఉన్న వసతులు చూసి మళ్ళీ రావట్లేదు వాళ్ళు, మాకు వద్దు అంటున్నారు అని వాళ్ళు చెప్పిన తర్వాతే నేను యాక్చువల్గా ఈ ఘాటు కావచ్చు, టాయిలెట్స్ కావచ్చు, ఇట్లా ప్రజల అభిప్రాయాన్ని బట్టి ఇవన్నీ చేయడం జరిగింది. ఇప్పుడు అక్కడ ప్రేయర్ హాల్ ఒకటి కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఇప్పుడు ఖజానా పూర్తిగా ఖాళీగా ఉంది. ఈరోజు ఖజానా టోటల్ ఖాళీ. ఎంత ఖాళీ అంటే ఈరోజు ఇక్కడ ఈ షాప్స్కి వాటికి ఆక్షన్ పాడారు 1,57,00,000. నేను ఆ మంత్రి గారిని సెక్రటరీని పిలిచి మా 1,57,00,000 మాకు ఇచ్చేయమని కూర్చున్నా, ఛాంబర్లో కూర్చున్నా. ఆయన వాళ్ళ సెక్రటరీ సీఓలు ఆ పుస్తకాలు తీసుకొచ్చి నా ముందేశారు. ముందేసి సార్ 33% మేము పట్టుకొని మీకు ఇవ్వాలా, అది చట్టం, ఏం చేయమంటారు చెప్పమన్నారు. ఇంకా చట్టం చెప్పిన తర్వాత నేనేం చేస్తాను, సరే అది పట్టుకొని ఆ బ్యాలెన్స్ ఆ 1 crore ఇమ్మన్నాను. ఆ 1 crore ఇస్తున్నారు. ఇది రాష్ట్ర పండుగ కాబట్టి కొంత ఫండ్ ఇవ్వమంటే ఒక 50 లక్షలు మళ్ళా పెట్టారు. ఒక 50 లక్షలు కూడా వస్తుంది. అది 1,50,00,000 వస్తుంది. I think municipal commissioner గారి ఎస్టిమేషన్ ప్రకారం 3,03,00,000 అవుతున్నట్టుంది. ఏదేమైనా మున్సిపల్ కమిషనర్ గారికి అప్పుడు చెప్పాను, ఈ పండుగని ఘనంగా చేయండి, ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా శానిటేషన్ కానీ, ఎక్కడైతే పార్కింగ్ పెట్టుకుంటారో అక్కడ డ్రింకింగ్ వాటరు.